హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా వడలు. ఈవినింగ్ స్నాక్గా చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా చేసుకోవచ్చు. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మసాలా వడలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపప్పుని వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ వాటర్ వేసి నాలుగు లేదా ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత ఇలా పప్పు అంతా బాగా నానింటాయి. తర్వాత ఈ వాటర్ అన్ని వంపేయాలి. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ నానిన శనగపప్పుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మిగిలిన శనగపప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం, పది పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. తర్వాత ఒకటి ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి. బియ్యపిండి వేసుకోకపోయినా పర్లేదు, వేసుకుంటే వడలు క్రిస్పీగా వస్తాయి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ వేయవలసిన అవసరం లేదు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత చేతిలోకి తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా వడల్లాగా ఒత్తుకున్నాక ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టి ఈ వడల్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా అన్ని వడలు వేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని వడలు డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే మసాలా వడలు రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ మసాలా వడలని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.